సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా సూర్య ఘర్ పథకానికి 672 దరఖాస్తులు రాగా అందులో 666 లబ్ధిదారులకు అనుమతిచ్చినట్లు సూర్యాపేట సూపరింటెండెంట్ ఇంజనీర్ ఫ్రాంక్లిన్ తెలిపారు. జిల్లాలో వచ్చిన ప్రతి దరఖాస్తును పరిశీలించి అనుమతులు ఇస్తున్నట్లు తెలిపారు. వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సూర్యాపేటలో 351 కనెక్షన్లు, హుజూర్ నగర్లో 251 కనెక్షన్లకు అనుమతి ఇచ్చామన్నారు. సూర్యఘర్ పథకం కింద యూనిట్ ఏర్పాటు చేసుకున్న వినియోగదారులు కోటేశ్వరి మాట్లాడుతూ ఈ పథకం ద్వారా 5 కిలోవాట్స్ యూనిట్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. విద్యుత్ బిల్లులు తగ్గడంతో పాటు నాణ్యమైన విద్యుత్ లభిస్తుందని అన్నారు.
పిఎం సూర్యఘర్ అనే పథకం కేంద్ర ప్రభుత్వ పథకం కింద రూఫ్ టాప్ ఇంటి పైన సోలార్ ప్యానెల్స్ తోటి సోలార్ జనరేషన్, పవర్ జనరేషన్ యూనిట్స్కి అని చెప్పేసి పిఎం సూర్యఘర్ అనే స్కీమ్ వచ్చింది. దాంట్లో పర్ కిలోవాట్ 30,000 చొప్పున 2 కిలోవాట్ల వరకు 60,000, ఒకవేళ 3 కిలోవాట్లు ఉంటే ఇంకో 18,000, 78,000 వరకు మ్యాక్సిమం, అంటే అత్యధికంగా 78,000 వరకు సబ్సిడీగా ఇవ్వటం జరుగుతుంది గవర్నమెంట్ నుంచి.
ఇట్లా సోలార్ది బాగుంటుందన్న ఉద్దేశంతో వాళ్ళని కాంటాక్ట్ చేసి నేను ఇలా తీసుకోవడం జరిగింది. ఎట్లాగో నాకు 4 యూనిట్ల కరెంటు కావాల్సింది కదా, 5 యూనిట్లు పెడదాం, రేపు ఫ్యూచర్లో ఏదైనా ఇంకొక ఏసీ పెరిగినా కూడా మనకు యూజ్ అయిద్దన్న ఉద్దేశంతో చర్య తీసుకోవడం జరిగింది. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ కూడా 78,000 దాకా సబ్సిడీ ఇస్తుంది. ఇంకా బ్యాంకులు కూడా వీటి మీద లోన్ ఇస్తుంది కాబట్టి నాకు 3,50,000 దాకా బ్యాంక్ లోన్ ఇచ్చింది. దాంట్లో.